అందరికీ నమస్కారం మనకి మొన్న పన్నెండో తేదీకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి గారై సంవత్సరం రోజులు కంప్లీట్ అయింది దాని తర్వాత మనము ఈరోజు కరెక్ట్గా పద్నాలుగో తేదీ అందరూ ప్రతి ఒక్కరూ సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడా ఎక్కడ ఎక్కడ అంటున్నారు ఆయన అధికారంలోకి వచ్చినాక మనం ఏవైతే చెప్పామో అవన్నీ చేశామో మొదటి నెల నుంచి పెన్షన్ నాలుగు వేలు ఇవ్వడం జరిగింది దివ్యాంగులకి మూడు నుంచి ఆరు వేలు చేశాం డిసేబుల్డ్ పీపుల్కి పదిహేను వేలు ఇచ్చాం అదేవిధంగా దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది అదేవిధంగా మనము మత్స్యకార భరోసా ఎప్పుడైతే మత్స్యకారులు వేట నిషేధ సమయంలో అవసరమో వాళ్ళకి ఇది వరకు పదివేలు ఇస్తుంటే ఈరోజు మనం ఇరవై వేలు ఇవ్వడం జరిగింది ప్రతి మత్స్యకారుడికి అదేవిధంగా ఈరోజు తిరిగి ఈ సంవత్సరం రోజులు ఎంతో కసరత్తు చేసి ఎంతో కష్టపడి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు స్కూల్ స్ట్రక్చర్నంతా ముందు అడ్మినిస్ట్రేటివ్ స్ట్రక్చర్ని కరెక్ట్గా చేసి ఒక క్లాస్కి ఒక టీచర్ అనే కాన్సెప్ట్తో షఫిల్ చేసుకుంటూ ఎక్కడ ఎక్కడ ఏ స్కూలు మనం ఎలా చేస్తే ఆ పిల్లలకి న్యాయం జరుగుతుంది అని చెప్పి మొత్తం పేరెంట్స్తోటి నాయకులతో టీచర్స్తోటి అందరితో కలిపి పిల్లల్ని ఏ స్కూల్లో అకామిడేట్ చేయాలో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చి ఈరోజు నిన్న స్కూల్స్ ఓపెనింగ్ నాటికి మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మనకి చెప్పారో సూపర్ సిక్స్ పథకాల్లో తల్లికి వందనం అనేది చాలా ఎక్కువ మంది తల్లులు దానికోసం ఎదురు చూడడం జరిగింది ఈరోజు ఆ సమయం వచ్చింది తల్లికి వందనం అనేది మనం విద్యార్థులకి వరము అనే లెక్కన మనం ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది ఈరోజు మనం దాన్ని నిన్నటి నుంచి ఇస్తూ ఉన్నాము భవిష్యత్తు తరాలకు అందించగలిగే గొప్ప బహుమతి ఏదైనా ఉంది అంటే అది విద్య మాత్రమే అనే కాన్సెప్ట్తో మనము అలాంటి విద్య పేదరికం కారణంగా ఏ పిల్లాడికి కూడా అందకుండా ఉండకూడదు అనే రెక్కన మనం ఈ తల్లికి వందనం మనం చెప్పాము అదేవిధంగా ఈరోజు ఇస్తున్నాము ఇది గత ప్రభుత్వం అమ్మఒడి అని ఇచ్చి ఆ రోజు కూడా వాళ్ళు పదమూడు వేలే ఇవ్వడం జరిగింది రెండు వేలు టాయిలెట్లు క్లీనింగ్ కానీ ఇంకో దానికని ఇంకో దానికని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ తీసుకొని పదమూడు వేలు అమ్మఒడిలో వేశారు ఈరోజు మనం కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం పిల్లల బాగోగుల కోసం రెండు వేలు అట్టి మనము పదమూడు వేలు వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాం ఆ రోజు వాళ్ళు ఒక బిడ్డకు మాత్రమే వేసేవాళ్ళు ఇద్దరున్న ముగ్గురున్న కుటుంబంలో ఒక బిడ్డకే వేశారు మనము ముఖ్యమంత్రి గారు మనకి ఎలక్షన్ ముందు చెప్పింది ఒకరుంటే ఒకరికి ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది అదే రకంగా ఈరోజు ఒక్క బిడ్డు ఉంటే ఒక బిడ్డకి ఇద్దరికి ఇద్దరికి ముగ్గురికి ముగ్గురికి ఒక్కొక్క తల్లులు నలుగురున్న వాళ్ళకి కూడా నాలుగు మందికి కూడా ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా ఇది ఇప్పుడు దాకా మనల్ని గత పన్నెండు నెలల నుంచి గత ప్రభుత్వ నేతలు వైఎస్ఆర్సీపీ నేతలు నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని మనల్ని దెప్పిపడడం చూసాం మనం ఈరోజు కరెక్ట్గానే మనం నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అని చెప్పి నలుగురికి పదిహేను వేలు పదిహేను వేలు లెక్కన ఇవ్వడం జరిగింది దానివల్ల ఆ తల్లులు ఎంతో సంతోషంగా ఉన్నారు ఈరోజు ఇదే మాదిరిగా మనము ఒక్క స్కూల్లో పిల్లలకి తల్లికి వందనం ఇచ్చేసి మనం ఆపేయట్లేదు రేపు ఈ పిల్లలు చదువుకుంటారు వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారు వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కావాలి దాని గురించి కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి అడుగులు వేస్తున్నారు ఈరోజు గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంటే దాన్ని మొత్తం సరిదిద్ది ఏ టైంకి ఎవరికి ఏది చెయ్యాలో అవన్నీ కూడా సమన్వయపరుచుకుంటూ అందరికీ ఇచ్చుకుంటూ పోతున్నారు అదే నేను ఇందాక కూడా చెప్పాను ఏ టైంలో మత్స్యకారులకి మత్స్యకార భరోసా ఇస్తారో ఇవ్వరో అని చెప్పి అందరూ ఎదురు చూసారు ఎందుకంటే తీర ప్రాంతం అయిన మనము మనకి చాలామంది మత్స్యకారులు ఉన్నారు కొవ్వూరు కాన్సిన్సీలో ఆ మత్స్యకారు వేట నిలిపిన రెండో రోజే వాళ్ళకి వాళ్ళ అకౌంట్లలో ఇది వరకు పదివేలు ఇస్తుంటే ఈరోజు ఇరవై వేలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈరోజు స్కూల్ ఓపెనింగ్ కాగానే ఇప్పుడే నేను బుచ్చరెడ్డిపాలెంలో ఒక గ్రీవెన్స్కి స్కెళ్ళు ఉంటే అక్కడ నాకు కొంతమంది స్కూల్ టీచర్స్ కనిపించారు టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు కనిపించారు వాళ్ళని నేను అడిగాను సార్ ఎట్లున్నాయి బుక్స్ ఎట్లుంది స్కూల్లో ఇచ్చిన కిట్టు ఇవన్నీ అడిగాను నేను వాళ్ళు చెప్పారు మేము ఏదైతే కావాలని కోరుకొని ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి మేమందరము కలిసికట్టుగా ఆయన ముఖ్యమంత్రిగా చేసుకున్నాము అమ్మ ఈరోజంతా మేము చూస్తున్నాం పిల్లలకి ఇచ్చిన ప్రతి కిట్టు ఎంతో గొప్పగా ఉంది క్వాలిటీతో ఉంది అదేవిధంగా మాకు టీచర్స్కి ఒకటో తేదీకి అంతా జీతాలు పడుతున్నాయి మాకు ప్రమోషన్లు ఇస్తున్నారు మెగా డిఎస్సి రిలీజ్ చేశారు ఎగ్జామ్స్ పెడుతున్నారు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మేము ఈ ప్రభుత్వంలో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎంతో గొప్పగా ఆశించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం ఆయనకు తోడుగా ఈరోజు లోకేష్ బాబు కూడా కలిశారు యువ రక్తంతో మమ్మల్ని ఈ విద్యా వ్యవస్థని భవిష్యత్తు తరాల వారికి ఉన్నతంగా ఇస్తారని చెప్పి కూడా మేమందరము అనుకుంటున్నామని ఆ టీచర్స్ అందరూ ఈరోజు నాకు చెప్పడం జరిగింది కాబట్టి ఏది ఎప్పుడు చేయాలో తెలిసిన మన ముఖ్యమంత్రి గారికి అవతల పార్టీ వాళ్ళు సలహాలు ఇవ్వక్కర్లేదు సూచనలు ఇవ్వక్కర్లేదు ఆయనకు తెలిసి ఏం చేస్తున్నారో రాబోయే రోజుల్లో తొందరలో మనం రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాం ఈ నెలలోనే ఇరవయో తేదీ నుంచే రైతు భరోసా ఇవ్వబోతున్నాం ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ ఇవ్వబోతున్నాం వీటన్నిటికన్నా ముఖ్యంగా హౌసింగ్ సిస్టమ్ అతలాకుతలం అయిపోయి ఉంటే ఆ డిపార్ట్మెంటే అతలాకుతమ అయిపోయి ఉంది ఎగ్జాంపుల్గా వీళ్ళకి ఈరోజు ఒక దగ్గర మనము ఇల్లు ఎన్రోల్ చేస్తుంటాం ఈ వీళ్ళ పేరెంట్స్కి అది ఆన్లైన్లో చూపిస్తూ ఉంది కానీ వాళ్ళకి అక్కడ స్థలం లేదు అది ఎవరో తీసుకొని ఉన్నారు సరే ఎవరో తీసుకున్నారు కదా మాకు స్థలం ఏంటి అంటే వాళ్ళకి స్థలం రాదు ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ పేరు ఎన్రోల్ అయింది ఆన్లైన్లో సో వాళ్ళకి స్థలం రాదు ఇలాంటి ప్రాబ్లం అదేవిధంగా వాళ్ళు ఎలా చేస్తున్నారంటే ఇళ్ళు శాంక్షన్ చేస్తే దానికి మట్టి తోలి డబ్బులు తీసుకోవచ్చు ఇళ్ళ స్థలాలు ఇచ్చిన వాళ్ళకి సో పేపర్ మీద శాంక్షన్ చూపించారు రోడ్డు మీద మట్టి దులేసి అది కంప్లీట్ చేశారు కానీ వాళ్ళకి లబ్ధిదారులకి చెందాల్సింది చెందలేదు ఇలాగ ఎన్నో అవకతవకలు ఒక హౌసింగ్ డిపార్ట్మెంట్లోనే ఉంటే వాటి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వెలికి తీసి ఎవరెవరికైతే ఇల్లు అవసరమో వాళ్ళకి మనం ఇల్లు ఇచ్చుకుంటూ పోవాలి ఒక తెలుగుదేశం ప్రభుత్వం నినాదమే కూడు గుడ్డ నీడ అనేది కాబట్టి ఫస్ట్ ఎవరెవరికైతే ఇళ్ళు లేవో ఏ కాలనీకి పోయినా ఎక్కడికి పోయినా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో కట్టుకున్న ఇల్లులమ్మా మేము ఈ ఎప్పుడో కట్టుకున్న ఇళ్ళు ఈ పగిలిపోయినాయి ఈ రోజుకి మాకు దిక్కు లేదు అని చెప్పి చెప్పడమే ఎక్కువ అవుతుంది అలాగే మన పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈరోజు ఎన్నో రోడ్లు గుంతలు లేని రోడ్లు మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా పనులు చేసుకుంటున్నాం ఇవన్నీ ఏది కూడా గత ప్రభుత్వంలో జరగలేదు కాబట్టి ఈరోజు జరుగుతున్న ఈ పనులకి మనము ఎంతో సంతోషపడాలి జరిగింది ఒక్క సంవత్సరం మాత్రమే జరగాల్సింది ఇంకా ఎంతో ఎన్నో రోజులు ఉన్నాయి గత ప్రభుత్వంలో నలభై రెండు లక్షల మంది ఇరవై ఏడు లక్షల మంది విద్యార్థుల తల్లిదండ్రు తల్లిదండ్రులకి తల్లికి వందనం పడడం జరిగింది అదేవిధంగా అదేవిధంగా మనము ఎన్ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు పేదవారికి ఎక్కడికి పోయినా ఐదు రూపాయలకి అన్నం తినేటట్టు మన ముఖ్యమంత్రి చేయగలిగారు ఇటువంటివి మనం చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ లోన్స్ ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నారు వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్లాలని అదేవిధంగా ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి ఏ రకంగా అయితే మన ముఖ్యమంత్రి ఆలోచిస్తూ ఈరోజు ఈ పిల్లలకి అందరికీ తల్లికి వందనం ఇచ్చామో రేపు రాబోయే రోజుల్లో వీళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి ఎన్నెన్నో కంపెనీలు మనం తీసుకొచ్చాం ఆల్రెడీ ప్రతి కాన్స్టెన్సీకి ఎంఎస్ఎంఈ పార్క్స్ ఇవ్వడం జరిగింది వాటిల్లో నిరుద్యోగ యువతకి స్కిల్ డెవలప్మెంట్ వల్ల ఉపాధి కల్పించే దిశగా కూడా మనం అందరం పయనిస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ తల్లికి వందనం మా కాన్స్టెన్సీలో ఎంతోమంది పిల్లలు దానివల్ల లబ్ధి పొందారు వాళ్ళందరికీ వాళ్ళందరి తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి విద్యాశాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను